Movie చూసారా?
చూసామండి.
ఎలా ఉంది మేడం మూవీ?
చాలా బాగుంది అసలు.
ఏం నచ్చింది మేడం మూవీలో?
హైలైట్ అసలు. <laughs> ఎలా చాలా బాగుందండి.
హనుమంతుని ఎలా చూపించారు?
అసలు ఇలా నిజంగానే హనుమంతుడు వచ్చినట్టుంది. చాలా బాగుంది.
ఎంజాయ్ చేశారా అమ్మా?
బాగా ఎంజాయ్ చేశాను.
పాపా నువ్వు చెప్పమ్మా, చూసావా మూవీ?
మరి గోవిందమాడు జయ గోవిందమాడు.
బంగారం మూవీ చూసావా? మూవీ చూసావా? నచ్చిందా మూవీ?
నచ్చింది.
హనుమాన్ ఎలా అనిపించాడు?
స్ట్రాంగ్ ఉన్నాడు.
స్ట్రాంగ్ ఉన్నాడు అని చెప్పి.
స్ట్రాంగ్గా ఉన్నాడా? నీకు వచ్చి నీ మీదకి వచ్చిందా హనుమాను?
అవును.
వచ్చిండా? ఏమన్నాడు?
ಹೇಳು, జై శ్రీరామ్ ಅಂತ ಹೇಳು.
జై శ్రీరామ్.
జై శ్రీరామా. Thank you.
ಅಂತ ಹೇಳು.
హాలిడేస్.
Super. చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా.
10th క్లాసా? 10th క్లాసా నువ్వు ఇప్పుడు?
అవును.
ఇంటర్ ఎప్పుడు రాస్తావు ఎగ్జామ్స్?
ಯಾವ ಕ್ಲಾಸ್ ಹೇಳು.
ఎల్కేజీ.
ఎల్కేజా? తమిళా?
ಲೇ కన్నడ, తెలుగు బాడు.
కన్నడ, తెలుగు.
వర్మ గారు, వర్మ గారు, వర్మ గారు, ఏం తీసిన సినిమా! అమ్మమ్మమ్మమ్మమ్మ, సూపర్ ఉంది movie. Blockbuster, industry hit. Climax అయితే ఓ ఒక రేంజ్ ఉంది climax. Last half an hour మాత్రం ఊహించలేదు. అబ్బో అబ్బో, సూపర్ ఉంది మూవీ. అమ్మమ్మమ్మ, మాటలు రావట్లే, మాటలు రావట్లేదు, అంత బాగుంది మూవీ. Thank you.
Guntur కారం కన్నా ఇదే హిట్ అవుతుంది అనుకుంటున్నా నేను. జై హనుమాన్.
గుంటూరు కారం చూస్తావా మరి నువ్వు?
ఎన్ని గంటలకు ఉంది మనకి షో?
ఏది నచ్చింది సినిమాలో నీకు?
4.
4 ticket booking already. Oh my god.
Hanuman సినిమాలో నీకు ఏది నచ్చింది?
ఎక్కువ ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్ నచ్చింది నాకు.
క్లైమాక్స్.
Anjaneya Swamy ఎలా అనిపించింది? ఆంజనేయ స్వామి ఎలా అనిపించింది?
ఫుల్ అనిపించింది. లాస్ట్కి అయితే వచ్చేసిన నేను. హనుమాన్ వచ్చిండు బయటికి, ఫుల్ హ్యాపీగా ఉన్నా.
మమ్మీ డాడీతో వచ్చావా, నువ్వు ఒకదానివే వచ్చావా?
మమ్మీ డాడీ, డాడీ వాళ్ళ ఫ్రెండ్, నేను మమ్మీ వచ్చి.
మరి నువ్వు ఒకదానివే వచ్చావు ఇక్కడ?
అమ్మ ఓపల్ ఉంది, వస్తుంది.
Very good.
ఇప్పటి నుంచి న్యాయంగా ఉంటే హనుమంతుడు మనతో పాటు ఉంటాడంటే నేర్చుకుంటావా?
అన్న సినిమా మాత్రము మూవీ అన్న. ఈ మధ్యకాలం సినిమా
కొత్త డైరెక్టర్ రావాలన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి కొత్త డైరెక్టర్ వస్తే మస్తు ఉంటుంది.
అసలు
కానీ ఏమన్నా తీసిండు అసలు క్లైమాక్స్ అన్న సినిమాకి
క్లైమాక్స్ చూస్తే ఇట్లా
అసలు లాస్ట్ 20 మినిట్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదన్న అసలుకి.
థియేటర్లో ఒక్కో లేదు చెప్పలు కొట్టిన స్వామి అంటే సినిమా అసలు హైలైట్ అసలు.
అన్న ఏమన్నా తీసినావు నా డైరెక్టర్ నా, ఎక్కడున్నావు అన్న, ఒక్కసారి ఐమాక్స్ దగ్గర రా అన్న, అసలు చెప్తాం ఏమన్నా ఉందన్న సినిమా.
డైరెక్టర్ మాత్రం అసలు హైలైట్.
అసలు తేజ యాక్టింగ్ దాని తగ్గట్లు అబ్బా మస్తు చూపించా అన్న.
నేనున్నా నాలో మాత్రం
ఎంత తక్కువ బడ్జెట్లో తీసినా సరే నెంబర్ 1 ఉంది సినిమా మడికి. అస్సలకి Hats off director అయితే కనుక.
డైరెక్టర్ మాత్రం హైలైట్ సినిమా అసలు.
ఒక్కొక్కటి మొత్తం రోమాలు మరుచుకునేలాగా ఉంది మూవీ.
ఓకే, ఏం నచ్చింది మేడం మూవీలో?
ఏం నచ్చింది? ఫుల్ టోటల్ ఫుల్ మూవీ నచ్చింది. ఎక్కడ చూసినా హనుమాన్ హనుమాన్ హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
గ్రాఫిక్స్ ఎలా అనిపించాయండి?
ఆ? అవును, ఒక్కొక్క సీన్కి అయితే అబ్బా ఇంత బాగా తీసారా మన హనుమాన్ గురించి, ఇంత మంచి తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలా ఉంది మూవీ. చాలా ప్రతిదీ సీను అబ్బా అబ్బా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి, ఇలా ఉంటుందా అనిపించింది నాకైతే. నేను క్లాప్స్ కూడా కొట్టిన థియేటర్లో.
మేడం ఆది పురుష ఇదా?
ఆది పురుషుడు మించింది ఇది. బాహుబలి ఎలా ఉంది రేంజ్ సెకండ్ పార్ట్ సేమ్ యాస్టిక్ దానికి మించింది ఇది.
లాస్ట్ లో స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారమ్మా.
నేను ఇవ్వలేక కూర్చొని అయితే ప్రతి చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. హనుమాన్ ఇలా ఉంటారా, ఇట్లా చేస్తారా అనేది క్లియర్ కట్. మనం ఆ జనరేషన్ లేకుండా ఈ జనరేషన్ అలా చూపించారు మనకు. అప్పుడు ఎలా అయ్యింది అనేది ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న పిల్లలు అయితే ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది మూవీ మాత్రం.
మేడం హనుమాన్ ఎవరన్నా గెస్ట్ రోల్ ఉన్నారా లేకపోతే నార్మల్ పర్సన్
అది చూపించలేరండి హనుమాన్ది ఫేస్.
మేడం సెకండ్ పార్ట్ ఉందంటున్నారు కదా,
అది తెలియదండి నాకు. Thank you.
చాలా బాగుందండి. 100 డేస్ పెట్టిందంతా వెనక్కి ఇది అవుతూ మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు సినిమా. అసలు జై శ్రీరామ్కి ఇప్పుడు మనం అయోధ్యకి ఎట్లా చేస్తున్నాం దానికి ఉదాహరణ అయింది ఇది. చాలా బాగుంది, చాలా బాగుంది. హనుమంతుడు అసలు సూపర్ అండి. అసలు గ్రాఫిక్స్ అంతా బాగుందండి.
అంటే గ్రాఫిక్స్ ఎలా ఉంది మేడం?
అసలు ఏమి పేరు పెట్టడానికి లేదు, పక్కా పెట్టిందంతా వేస్ట్ అవ్వకుండా వ్యర్థం అవ్వకుండా వచ్చేస్తుంది.
బడ్జెట్లో ఇంత క్వాలిటీ పిక్చర్ తీయడం అనేది Prashant Verma టేకే బోసార్. అసలు హ్యాట్స్ ఆఫ్ అసలు Prashant Verma ఎక్సలెంట్. అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ కి ఇది ఒక సెట్ బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా. హనుమాన్ జై హనుమాన్ అసలు cinema excellent. Thanks Prashanth Varma.
ఒక Prashant Verma అంతే సౌత్ ఇండియా.
కానీ ఎవరిని ఎవరితో పోల్చకండి, ఎవరి టాలెంట్ అంది. ప్లీజ్.
నలుగురు డైరెక్టర్లు ఇండియాని షేక్ చేస్తున్నారు. Next big thing Prashanth Varma అంతే, వేరే వాళ్ళు ఎవరు లేరు ఇక. వస్తారు తెలుగులో చిన్న డైరెక్టర్, 4 సినిమాలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం.
చిన్న డైరెక్టర్ అబ్బా ఆయన. జాంబీ రెడ్డి
ఇప్పుడు నార్త్ బెల్ట్ ఊపుతుంది ఈ సినిమా అంతే.
చాలా సూపర్ ఉండే నిజంగా. హనుమంతుడిని రియల్ గా చూసిన నిజంగా సూపర్ సినిమా.
జై శ్రీరామ్.
సూపర్ సూపర్ మూవీ అన్న. ఇది మనం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చినాం. ఇదేంది గుంటూరు కారం వల్ల హైప్ వచ్చిందని అంటారు కానీ అట్లేం లేదు, ఇది ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఆ ట్రైలర్ ఆ టీజర్ చూసినప్పుడే మనకు ఒక మైండ్ సెట్లోకి వెళ్ళిపోయినాం, ఇది సినిమా ఇట్లా ఉంటుందని. ఆది పురుష్
ప్రతి షాట్ రియలిస్టిక్ గా ఉంది. విఎఫ్ఎక్స్ అయితే బాగా వర్కౌట్ అయింది.
హైలైట్ ఉన్నాయి VFX.
Teja సజ్జా కెరియర్ లోనే one of the best movie ఇది.
ఆ జాంబీ రెడ్డి అవి వాటికి ట్రిపుల్ ఉందన్న మూవీ.
బడ్జెట్ కి విఎఫ్స్ కానీ విఎఫ్ఎక్స్ సూపర్
జాంబీ రెడ్డికి త్రిబుల్ ఉంది.
అండ్ గెటప్ సీను, సత్య కామెడీ కూడా చాలా బాగుంది.
అందరు క్యారెక్టర్స్ మంచిగా
అమృత అయ్యర్ యాక్టింగ్ కూడా బాగుంది ఇందులో. వరలక్ష్మి, శరత్ కుమార్ అందరు చాలా బాగా చేశారు.
చాలా బాగుంది. నేను మహేష్ బాబు ఫ్యాన్ని. అసలు మహేష్ బాబు కోసం వచ్చాను నేను ఇక్కడికి. కాకపోతే సినిమా మాత్రం ఒక రేంజ్లో తీసిండు Prashant Verma. తేజ కూడా ఒక రేంజ్లో ఒక హై లెవెల్లోకి వెళ్తాడు, ఒక టాప్ హీరో లాగా వెళ్తాడు. అది నాకు ఖచ్చితంగా నమ్మకం అనిపిస్తుంది. గ్రాఫిక్స్ మాత్రం అయితే ఒక రేంజ్లో తీసిండు, అంటే నార్మల్ లాగా ఒరిజినాలిటీగా తీసాడు మొత్తం.
సంక్రాంతి హిట్ అని చెప్పుకోవచ్చా ఈ మూవీని?
హిట్ కాదు, బ్లాక్ బస్టర్ మొత్తం.
మన ఇప్పుడు వచ్చే 4 మూవీస్ ఉన్నాయి కదా, సైంధవ్ ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందులో ఇది ఆల్రెడీ ఒకటి క్లిక్ అయింది, ఇప్పుడు గుంటూరు కారం ఉంది, అది కూడా బ్లాక్ బస్టర్ కావాలని మహేష్ బాబు ఫ్యాన్గా నేను కోరుకుంటున్నా. ఆల్మోస్ట్ ఈ సినిమా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
అంటే మనం తేజాని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి. దాంట్లో ఉన్న యాక్టింగ్ ఇప్పుడు ఈ సినిమాలో ఉన్న యాక్టింగ్ ఏమైనా వేరియేషన్ ఉందా?
వేరియేషన్ ఉంది, అప్పటికంటే ఇప్పుడు ఇంకా చాలా బాగా చేశాడు. అంటే బాగా చేశాడు.
100 200% అంటే హైలైట్ చేసిండు యాక్టింగ్ సూపర్.
చైల్డ్
ఓం రౌత్ నేర్చుకోవాలన్నా, బుడ్డోని చూసి ఓం రౌత్ నేర్చుకోవాలన్నా. అన్ని కోట్లు పెట్టి 300 కోట్లు 400 కోట్లు పెట్టి సినిమా కాదు, కంటెంట్ కావాల్సిన స్క్రీన్ ప్లే ఉండాలి. వందల కోట్లు పెట్టి తీయడం కాదు. మన బుడ్డోడు ఎంత తీశాడు? 80 కోట్లు 70 కోట్లు. ఎంత చిన్న బడ్జెట్లో హనుమంతుని చూపించాడు. ఒరిజినల్ క్యారెక్టర్ని ఎలా చూపించాలో, రిప్రజెంటేషన్ చేయాలో ఆ విధంగా చేశాడు. హ్యాట్స్ ఆఫ్ అసలుగా సూపర్ చెప్పుకోవాలి కదా Prashant Verma కి, సూపర్.
అన్న గ్రాఫిక్స్
గ్రాఫిక్స్ ఏకదమ్ అన్న, ఒరిజినాలిటీకి ఏమాత్రం తీసిపోలేదు. హనుమాన్ క్యారెక్టర్ దాంట్లో దీంట్లో కంపారిజన్ చేసుకుంటే ఇదే 100 కాదు 1000 రేట్స్ బెటర్. అది
అన్న ఆంజనేయ మూవీ, ఆంజనేయ మన నితిన్ గారి మూవీ ఉంది కదా శ్రీ ఆంజనేయం, ఆ మూవీ ఈ మూవీ సేమ్ అంటున్నారు కదా.
మూవీ దానికి దీనికి సంబంధం లేదు.
అంటే గ్రాఫిక్స్ సేమ్ ఉంది, ఆంజనేయ స్వామి విజువల్ సేమ్ ఉంది అంటున్నారు.
గ్రాఫిక్స్ ఏదైనా కానీ లాజిక్ ఉంటుంది, ఒరిజినల్ పాయింట్. రీసెర్చ్ అంటే ఇది, అది కాదు రీసెర్చ్. రీసెర్చ్ అంటే ఇది, గ్రాఫిక్స్ అంటే ఇది. బడ్జెట్ ఎంతలో పెట్టి తీసాను కాదు, తక్కువ బడ్జెట్లోకైనా హిట్. జై శ్రీరామ్, జై హనుమాన్, సూపర్ హిట్ సినిమా.
బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఆంజనేయ స్వామి విజువల్స్ ఎలా అనిపించినాయి?
విజువల్ సూపర్ అసలు, చాలా బాగుంది.
తేజ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
తేజ యాక్టింగ్ కూడా బాగుంది.
Prashant Verma గారి డైరెక్షన్
బాగుంది, చాలా బాగుంది. లాస్ట్ కి హనుమాన్ చాలీసా వస్తుంది అనమాట. సో రియల్ అంటే గ్రాఫిక్సే కానీ చాలా బాగుంది, చూడొచ్చు, we can enjoy.
Thank you madam. Madam ఎలా అనిపించింది మూవీ?
బాగుంది మూవీ, బాగుంది, బాగుంది, సూపర్ హిట్.
ఏం నచ్చింది మేడం మూవీలో?
Teja
ఇటు చూడండి మేడం.
ఆఫ్టర్ లాంగ్ టైం తేజాని చిన్నప్పుడు క్యారెక్టర్స్ కంటే ఇప్పుడు పెద్ద హీరోలాగా చూడడం we feel very happy.
అంటే చిన్నప్పుడు తేజకి ఇప్పుడు తేజకి యాక్టింగ్లో ఏమైనా వేరియేషన్ ఉందా?
అఫ్ కోర్స్, అప్పుడు చిన్నప్పుడు అంటే చిన్న రోల్స్, ఇప్పుడు పెద్ద తేజ, పెద్ద రోల్, పెద్ద హీరో. జై శ్రీరామ్ అంతే.
రేపు Prashant Verma సక్సెస్ మీట్లో ప్యాంట్ ఇస్తే సలాం కొట్టి వెళ్తాం అంతే.
మూవీ ఉండే కదా ఆయనది, ఏదో సంథింగ్, ఇది ఏమంటారు అది, జాంబీస్, జాంబీ రెడీ దాని లెక్క అయితే లేదు, కానీ వండర్ఫుల్ యాక్టింగ్ అన్న. కానీ ప్రభాస్ అన్న కిందనే చూడు, ప్రభాస్ ఆయన డైరెక్షన్ వేరే, ఆయన యాక్టర్ వేరే, ఈయన యాక్టర్ వేరే, కానీ మూవీ అయితే వండర్ఫుల్ అన్న. ఎంజాయ్ దడే హనుమంతుని పేరు నిలబెట్టిండు Teja.
Thank you.
Love you.